నమస్కారం, welcome to జనం కోసం జర్నలిజం న్యూస్.
ఎన్నికలు సజావుగా నిర్వహించేందుకు సహకరించాలి. పరకాల ఏసీపీ శ్రీ కిషోర్ కుమార్. ఈ నెల పదమూడున జరిగే ఎంపీ ఎన్నికల నేపథ్యంలో దామెర పోలీస్ స్టేషన్ పరిధిలోని దామెర, ఊరుగొండ గ్రామాల్లో పోలీస్ కవాతు రోడ్డు మార్చ్ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన పరకాల ఏసీపీ శ్రీ కిషోర్ కుమార్ మాట్లాడుతూ ఎన్నికలను శాంతియుతంగా, ప్రశాంత వాతావరణంలో జరిపేందుకు ప్రజలు సహకరించాలని కోరారు. వీరి వెంట పరకాల రూరల్ సీఐ శ్రీ రంజిత్రావు, ఎస్ఐ శ్రీ అశోక్, కేంద్ర బలగాలు, పోలీసులు పాల్గొన్నారు. ఇట్లు ఎస్ఐ దామెర.
సలాం పోలీసన్నా, సరిలేరు నీకెవరన్నా, సాహోరే పోలీసన్నా, జనహితమే కోరెదవన్నా. సలాం పోలీసన్నా, సరిలేరు నీకెవరన్నా, సాహోరే పోలీసన్నా, జనహితమే కోరెదవన్నా. సాహస వీరునిగా పేరు, నీ నిజాయితీకి మా జోహారు. ఎండా వానలనెదురించి పరుగులు పెడతావు పహారకు. నిత్యం జనముల నిలిచేవు, నిలబడి విధులను చేసేవు. సమయమే తెలియని ఉద్యోగం, నీ భార్య పిల్లలకే దూరం. నువ్వు శాంతి భద్రతల సందేశం. త్యాగమే తనువంతా, ప్రాణమిల్లు జనమంతా, కోపం నవ్వంతా, కనబడని సింహం నువ్వంతా. సలాం పోలీసన్నా, సరిలేరు నీకెవరన్నా, సాహోరే పోలీసన్నా, జనహితమే కోరెదవన్నా. సమాజ రక్షణ లక్ష్యమని నీ పాత్రను పోషిస్తావు. రణమున నిలబడి పోలీసన్న భద్రత బలగం అవుతావు. సమాజ రక్షణ లక్ష్యమని నీ పాత్రను పోషిస్తావు. రణమున.